హలో అండి, welcome back to my channel. మనం ఆరోగ్యంగా ఉండాలంటే మంచి పౌష్టికాహారం తీసుకోవాలి. జుట్టు ఆరోగ్యంగా ఉండాలంటే మంచి హెర్బల్స్ అప్లై చేయాలి. జుట్టు మృదుత్వాన్ని పెంచే మందారాకులు, పువ్వులు, జుట్టుకి నల్లదనాన్నిచ్చే కరివేపాకు, అందులోనూ అన్నీ మన గార్డెన్లోవే అయితే ఇంకా ఆ ఆనందానికి అవధులేమున్నాయి చెప్పండి. తలలోని వేడిని తగ్గించి కురులను రాలకుండా చేసే గోరింటాకు. చూడండి, ఈ మధ్యన అప్పుడప్పుడు పడే వర్షాలకు చక్కగా చిగురిచ్చి చాలా హెల్తీగా ఉంది గోరింటాకు. ఇదిగోండి, అలా పైకి కూడా కొమ్మలెళ్ళి చాలా పెద్ద చెట్టు అండి. మాడుకు చల్లదనాన్ని ఇచ్చే కలబంద. ఇదిగోండి, అన్నీ ఏరుకొచ్చి ఇలా వేసానమాట. ఇది జుట్టుకి తాళి అన్నమాట. ఇదిగోండి, మందారాకులు, తర్వాత కరివేపాకు, కలబంద, ఇవన్నీ ఆల్మోస్ట్ మన గార్డెన్లోవే. ఉసిరికాయలు మాత్రం బయట నుంచి తీసుకొచ్చానండి. ఉసిరి కూడా మన చుట్టుకి చాలా మంచిది. అది గోరింటాకు, లేత గోరింటాకు కదండి, దూసి దూసి కాసేపు ఉంచినప్పటికీ అలా అయిపోయింది. ఇదిగోండి, ఇవన్నిటినీ చక్కగా నీటిలో కడుక్కోవాలండి. మంచిది కదా అని అక్కడక్కడ ఒక తులసి కొమ్మ కూడా వేశానండి. అలా తెచ్చుకున్న పువ్వుల్ని ఆకుల్ని చక్కగా కడుక్కొని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. కలబందను అలా నేరుగా ముక్కలు చేసి వేయకూడదండి. ఇలాగా రెండు వైపులా పీల్ ఆఫ్ చేసుకోవాలి. పైన చెక్కు అంతా తీసేయాలండి, గ్రీన్గా ఉన్నది అంతా తీసేసి నీట్గా గిన్నెలో వేసి బాగా కడుక్కోవాలండి. అలా కడుక్కున్న తర్వాతే మనం దేనికైనా జుట్టుకైనా స్కిన్కైనా అప్లై చేయాలి. అలా పైన చెక్కు తీసి కూడా డైరెక్ట్గా పెట్టేయకూడదు. బాగా కడిగి అలా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత మనం మిక్సీ గిన్నెలో వేసుకొని ఉసిరికాయలను కూడా ముక్కలుగా చేసుకొని మన హెయిర్ గ్రోత్ను పెంచే ఎర్ర ఉల్లిపాయ ఒకటి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ వలన మన జుట్టు కుదుళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ పెరిగి జుట్టు ఎదుగుదలకు బాగా సహాయం చేస్తుందండి. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదంటారు. ఇది మన ఆరోగ్యానికి కాదండి, మన జుట్టుకు కూడా తల్లి లాంటిదేనట. ఈ ఉల్లిపాయ జుట్టు పెరుగుదలకే కాదండి, జుట్టుకి మంచి కండిషనర్గా కూడా పనిచేస్తుంది. ఇప్పుడు ఒక 2 స్పూన్ల మెంతులు, నానబెట్టిన మెంతులండి, 2 స్పూన్ల వరకు వేసుకున్నాను. మెంతులు కూడా మన జుట్టుకి ఎంత మంచిదో ప్రత్యేకంగా చెప్పవసరం లేదు, ఇది అందరికీ తెలిసిన విషయమే. చుండ్రు సమస్యలకు చెక్ పెట్టాలంటే మెంతులు వాడాల్సిందే. ఇప్పుడు వీటన్నింటినీ కలిపి మనము మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ చేసుకోవాలి పేస్ట్ లాగా. ఇప్పుడు ఒక 2 స్పూన్లు పెరుగు వేసుకోవాలి. పెరుగైనా పర్వాలేదు, మజ్జిగైనా పర్వాలేదు, ఏదుంటే అది వేసుకోవాలి. పెరుగు కూడా కేశాల సంరక్షణకి చాలా మంచిది.
పెరుగు వేసేసి మళ్ళీ ఇంకోసారి ఇంకో తిప్పు తిప్పేయాలండి మిక్సీలో వేసి. ఇప్పుడు ఇది రోజ్మేరీ ఆయిల్ అండి, ఒక 3-4 డ్రాప్స్ వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, వేసుకుంటే చాలా మంచిది హెయిర్కి. ఇది కూడా రోజ్మేరీ ఆయిల్ అనేది మీ ఆప్షనల్ అండి, ఉంటే మాత్రం వేసుకోండి. ఇప్పుడు రోజ్మేరీ ఆయిల్ వేసాక ఇంకొకసారి తిప్పిస్తే మొత్తం అంతా కలిసిపోతుంది. అది రోజ్మేరీతో మంచి అరోమా వస్తుంది. ఇప్పుడు ఆ పేస్ట్ని చక్కగా స్కాల్ప్కి ఇలా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ఒక అర్ధగంట ఆరనిచ్చి అర్ధగంట తర్వాత హెయిర్ ఇలా షాంపూతో వాష్ చేసుకుంటే చాలా బాగుంటుందండి హెయిర్. ఇలాగా మంత్లీ 2 టైమ్స్ అయినా చేయాలి. వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.